హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఈరోజు సెప్టెంబర్ 21 వరల్డ్ అల్జీమర్స్ డే. ప్రతి ఒక్కరూ కూడా ఈ మతిమరుపు అంటే అల్జీమర్స్ అనగానే వృద్ధాప్యంలో మర్చిపోవడం, ఆ పిక్చర్ మన మైండ్లోకి వస్తుంది. అది ప్రతి ఒక్కరూ కూడా భయపడేటువంటి విషయం. అయితే ఈ వ్యాధి ఎందుకు వస్తుంది? కేవలం వృద్ధులకే ఇది పరిమితమైన సమస్య? దీనివల్ల దేశం మీద అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి పరిణామాలు ఉంటాయి? దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉందా? ఈ విషయాలన్నిటి గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ కేశవులు గారు ఉన్నారు. కేశవులు గారు సైకియాట్రిస్ట్, అలాగే తెలంగాణ మేధావుల సంఘం అధ్యక్షులు కూడా. కేశవులు గారు, welcome to federal Telangana. చెప్పండి కేశవులు గారు, చెప్పండి, అసలు ఈ అల్జీమర్స్ రావడానికి ముఖ్య కారణం ఏంటి?
నమస్కారం.
మన దేశంలో ఎంత శాతం మంది వృద్ధులకు వస్తుంది? కేవలం వృద్ధులకే పరిమితమైన సమస్య?
రచన గారు మంచి ప్రశ్న వేశారు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మతిమరుపు దినోత్సవం కాదు, దినంగా జరుపుకుంటున్నాం మనం. ఎందుకంటే ఇది బాధాకరమైన సంఘటన. నేటికి కూడా ప్రపంచవ్యాప్తంగా మతిమరుపు గురించి అవగాహన లేకపోవడం అనేది చాలా వరకు బాధాకరమే. అభివృద్ధి చెందిన దేశాలైనా అభివృద్ధి చెందుతున్న దేశాలలో కూడా ఈ సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎందుకంటే జనాభా పెరుగుతుంది, ఆయు ప్రమాణం అనేది పెరిగిపోతుంది, ఆయుష్ అనేది ఏజ్ అనేది పెరగడం ద్వారా వృద్ధుల సంఖ్య కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది. వాటితో పాటు ఎంత ఆధునికత డెవలప్మెంట్ అయినా, ఎంత రీసెర్చ్ ఎదిగినా కూడా ఈనాటి కూడా మతిమరుపుపై ఎన్ని పరిశోధనలు చేసినా కూడా దీనిపై అవగాహన లేకపోవడము, సమాజము పట్టించుకోకపోవడము, చివరికి కుటుంబాలు కూడా పట్టించుకోకపోవడం బాధాకరం. ఇది కేవలం వృద్ధులలో వచ్చే సమస్యనే కాదనలేని సత్యం. 60-65 సంవత్సరాల తర్వాత ఈ మతిమరుపు అనేది డిమెన్షియా అనే ఒక ఇంగ్లీష్లో డిమెన్షియా అంటారు. అందులో కొన్ని రకాలు ఉంటాయి. అందులో ఆల్జీమర్స్ అనేది 60 నుంచి 70% పైగా వస్తుంది. కారణాలు ఏంటంటే ఇన్ఫెక్షన్స్ కావచ్చు మెదడుకు, ఇన్ఫెక్షన్స్ అంటే రక్త ప్రసరణ తగ్గిపోవడం కావచ్చు, గాయమైన తర్వాత వృద్ధాప్యంలో రావచ్చు, లేదా జెనెటికల్గా మన పూర్వీకులకు మన తల్లిదండ్రులకు ఉన్నట్టయితే జెనెటికంగా వచ్చే ఆస్కారం అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. కారణము ఇదమిద్దమైన కారణము నేటికి కూడా తెలియదు. ఆల్జీమర్స్ అనేది 1906లో కనిపెట్టబడ్డది. ఆ సైంటిస్ట్ పేరు మీదనే ఆల్జీమర్స్గా మనము నామకరణం చేసి అదే పిలుస్తున్నాం. కారణము ఇది ఎగ్జాక్ట్లీ ఇది కారణమని ఈ రోజు వరకు పూర్తిగా తెలియదు. కాకపోతే ఆ లక్షణాలను బట్టి, ఉన్నపాటి రీసెర్చ్ని బట్టి ట్రీట్మెంట్ ద్వారా కొద్దిగా ఈ రోగాన్ని నయం చేయడం అసాధ్యము. కాకపోతే దాని ప్రోగ్రెషన్ ఆఫ్ the illness, ఆ ప్రోగ్రెషన్ ఆఫ్ the ఇల్నెస్ను మనం స్లోగా చేయడమే తప్ప పూర్తిగా బంద్ చేయడము, నయం చేయడం అనేది కుదరదు. మీరు అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా అధికారికంగానో అనధికారికంగానో 5 కోట్లకు పైగా ఈ సమస్యతో బాధపడుతున్నారు. మన దేశంలో, భారతదేశంలో చూసుకున్నట్టయితే వృద్ధుల లోపల 7.4% అంటే 70-80 లక్షల మంది ఈ వ్యాధితో నేటికి బాధపడుతున్నారు. తెలుగు రాష్ట్రాలలో మన దేశ సగటు 7.4 అనుకుంటే 7.7 పైగా వృద్ధులలో ఉన్నది. ఈ తెలుగు రాష్ట్రాలలో వృద్ధుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నది. కాబట్టి వృద్ధులు పెరగడంతో ఈ సమస్య పెరుగుతుంది. ఇది వృద్ధులలో వచ్చే జ్ఞాపక శక్తి అనే ఒక సమస్య అనేది పెరగడం అనేది ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. ఇది పట్టించుకోకపోతే భవిష్యత్తు కేవలం ఇండియాకే కాదు ప్రపంచానికి కూడా అతిపెద్ద ప్రమాదకరము. అందుకే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అవగాహన నిమిత్తము ఈ రోజును మనము ప్రపంచ ఆల్జీమర్స్ దినంగా జరుపుకుంటున్నాం.
కేశవులు గారు, ఇంకొక విషయం చెప్పండి. మీరు మాట్లాడుతున్నప్పుడు దీనికి ఇది కారణమని చెప్పలేమన్నారు. అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ కానీ చాలా కారణాలు మీరు చెప్పారు. కానీ మరి పర్టికులర్ గా మీరు కొందరు అబ్జర్వ్ చేసినప్పుడు కేవలం వృద్ధుల్లోనే రావడానికి మన లైఫ్ స్టైల్ ఎంతవరకు కారణం అయి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు? లైఫ్ స్టైల్ లేదా హ్యాబిట్స్ ఏదైనా కానివ్వండి. వాయిస్ వినిపించలేదా?
ఇప్పుడు వినబడుతుంది.
ఇప్పుడు వినిపిస్తుందా? కేశవులు గారు, ఇప్పటికి మీరు చెప్పిన దాంట్లో అల్జీమర్స్ కి ఇతిమిద్దంగా అంటే దీని వల్లే వస్తుందని చెప్పలేమన్నారు, రైట్? అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఏ ఏజ్ లో అల్జీమర్స్.
ఆ వ్యాధి పేరు ఆల్జీమర్స్. ఎస్, ఆ వ్యాధి పేరు ఆల్జీమర్స్. 60 నుంచి 70% పైగా మొత్తం మతిమరుపు వ్యాధులలో ఆల్జీమర్స్ అనేది ప్రధానమైనది.
అల్జీమర్స్.
కొందరికి రక్త ప్రసరణ ద్వారా, ఇంజురీస్ ద్వారా, ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. కానీ 60 నుంచి 70% డిమెన్షియాకు, మతిమరుపు కారణాలు తెలియవు.
తెలియవన్నారు. అయితే ఈ ఆల్జీమర్స్ లో మనం తీసుకుంటే అందరికీ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ రావడం అనేది జరుగుతుంది కాబట్టి ఇంకేదైనా కామన్ ప్యాటర్న్ మీరు అబ్జర్వ్ చేశారా? లైఫ్ స్టైల్ కానీ, తినే తిండి కానీ, మిగిలిన ఏ ఫ్యాక్టర్స్ అయినా మీరు చెప్పినవి కాకుండా లైఫ్ స్టైల్ కి సంబంధించిన ఏ కారణాలు ఈ ఆల్జీమర్స్ కి కారణం కావచ్చు?
మీరన్నది చాలా మంచి ప్రశ్న. ఈ వయసుతోటి వచ్చినప్పుడు ఎవరికైతే మీరు అన్నది చూడండి, లైఫ్ స్టైల్లో డిస్ఫంక్షన్ అని ఉన్నప్పుడు, లైఫ్ స్టైల్ సక్రమంగా లేనప్పుడు, అలవాట్లు ఉన్నా, వాళ్ళకు ఉన్నటువంటి బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నా, మద్యం ఉన్నా, మత్తు పదార్థాల అలవాటు ఉన్నా, స్మోకింగ్ ఉన్నా, ఇవన్నీ ఎక్కువగా ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్. వయసులో మనము మెదడు రోజు రోజుకు న్యూరో డీజనరేటివ్ అంటారు. మెదడు అనేది వయసు తోటి మన శరీరం కూడా చూడండి, మన ఫేసు, మన బాడీ కూడా వయసు పెరిగిన కొద్దీ ఒక 50-60 సంవత్సరాలు దాటిన తర్వాత రివర్స్ గేరేస్తుంది. అంటే డీజనరేటివ్ ప్రాసెస్ అంటారు. పుట్టినప్పుడు రీజనరేట్ అంటే ఉద్భవించుకుంటూ అంటే పెద్ద పెద్దగా డెవలప్మెంట్ అనే స్టేజ్, ఇది reverse development. So neuro degenerative, నరాల వ్యవస్థ, మెదడులో ఉన్న ప్రతి కణము, సెరిబ్రల్ కార్టెక్స్, హిప్పోక్యాంపల్ ఈ రీజన్ ముఖ్యమైనవి. ఈ మెదడు అనేది కుచించకపోతుంది. అందుకే ఈ జబ్బులో ఉన్న వాళ్ళకు బ్రెయిన్ అట్రోపీ అంటారు చూడండి. మీకు మెదడు చిన్న మెదడు, మెదడు చిన్నగైతుంది చిన్నగైతుంది అంటే సంకోచిస్తున్నది. వయసుతో పాటు ఇది సంకోచిస్తుంది. అయితే ఎవరికైతే మీరు చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ ఉంటుందో వాళ్ళకి వచ్చే ఆస్కారం ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ప్రోగ్నోసిస్ నయం అవడం అనేది ఇంకా ఇంత కష్టం ఉంటుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అనేది ఖచ్చితంగా తగ్గించుకుంటే వచ్చే ఆస్కారం ఖచ్చితంగా తగ్గుతుంది. ఒకవేళ వచ్చిన వాటి సీవియారిటీ అంటే వాటి యొక్క తీవ్రత ఖచ్చితంగా తక్కువగా ఉంటుంది. ఒకవేళ లైఫ్ స్టైల్ మంచిగా ఉన్న వాళ్లకు ఇది వచ్చిన ట్రీట్మెంట్ ద్వారా ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ అలవాట్లు, ఈ లైఫ్ స్టైల్ను రోగాన్ని పెంచడమే కాదు, తొందరగా మరింత ఖరాబ్ కావడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
కేశవులు గారు, ఈ ఆల్జీమర్స్ మీరు 20 రకం అన్నారు. అసలు ఈ మతిమరుపులో ఉన్నటువంటి రకాలేంటి? ఏవి క్యూర్ చేయొచ్చు, ఏవి క్యూర్ చేయలేము, అసలు క్యూర్ చేయని స్టేజ్కి ఎందుకు వెళ్తారు? ఈ ప్రాసెస్ గురించి, వీటి గురించి చెప్పండి.
ఎస్, మానవ జీవితంలో జ్ఞాపక శక్తి, బుద్ధి, అనుభవం అనేది చాలా చాలా మనకు ఒక రకంగా అసెట్స్ అవి. ఈ వయసు పెరిగిన కొద్దీ అనుభవం నేర్చుకుంటాం మనం. చిన్ననాటి జ్ఞాపకాలు, తీపి గుర్తులు, మంచి చెడు ఏమేమి చిన్నప్పుడు నేర్చుకుంటామో అవన్నీ పెద్ద పెరిగిన తర్వాత మనకు ఒక సంపదగా మిగిలిపోవాలి. అయితే ఈ జబ్బు వచ్చినప్పుడు ఈ సంపదలన్నీ కరిగిపోతాయి. ఉదాహరణకు ఇలా మూడు రకాలుగా చెప్పుకోవచ్చు మేడం. ఎర్లీ స్టేజ్ అని, మిడిల్ స్టేజ్ అని, లేట్ స్టేజ్ అనేది. ఎర్లీ స్టేజ్లో 60, సాధారణంగా 65 సంవత్సరాల తర్వాతనే ఇది ప్రారంభమవుతుంది. 90 సంవత్సరాలకు పోయినప్పుడు ముదుసలి వాళ్ళలో 70-80% మందికి వ్యాధి అనేది, ఈ మతిమరుపు అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక 5 నుంచి 7%, తర్వాత 15, తర్వాత 30, తర్వాత 90% వరకు పోతుంది. ఏజ్ ఎంత పెరుగుతుందో ఈ వ్యాధి వచ్చే ఆస్కారం అనేది ఎక్కువ అవుతుంది. సో 60-65 సంవత్సరాల లోపల ఎర్లీ స్టేజ్ అంటే చిన్న చిన్న మతిమరుపే ఉంటుంది. అంటే ఇక్కడ తాళం చేయి ఎక్కడో పెట్టి, అరే ఎక్కడో పెట్టాను కదా అని ఆ తాళం చేయి పెట్టిన చుట్టే తిరుగుతాడు, లాకేస్తాడు, లాకేలేదని మళ్ళీ వెళ్తాడు, పేర్లు మర్చిపోవడం, అంటే చిన్న చిన్న విషయాలే మర్చిపోవడం అనేది జరుగుతుంది. సంతకం పెట్టానా పెట్టలేదా, డబ్బులు ఇచ్చానా ఇవ్వలేదా, అంటే ఈ మొదటి దశలో ఆలోచనలో అంటే పదాలు కూడా కొద్ది కొద్ది తడబడతాయి, మాటల్లో కూడా తేడా అనిపిస్తుంది. ఈ ఎవరినైనా గుర్తుపట్టే విధానంలో కూడా కొద్ది కొద్ది తేడా ఉంటుంది. అంటే ఇది మైల్డ్ స్టేజ్గా మనం నిర్వహిస్తాం. అయితే ఈ స్టేజ్ లోపల పేషెంట్కు పెద్దగా ఇబ్బంది ఉండదు, మర్చిపోయినా మళ్ళీ గుర్తుకొస్తుంది, బయటకు పోయినా మళ్ళీ వస్తాడు. అంటే సక్రమంగా తన మీద తను బతకగలుగుతాడు. అంటే ఇక్కడ డిపెండెన్స్ అనేది ఏమీ ఉండదు. ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చేయాలన్నా వద్దా అంటే ప్రవర్తనలో తేడా ఉంటుంది, ఎమోషన్లో తేడా ఉంటుంది, పర్సనాలిటీలో తేడా ఉంటుంది, ఈ జ్ఞాపక శక్తిలో కూడా తేడా ఉంటుంది. కానీ ఇది ఇబ్బంది ఎవరికి ఉండదు. ఓన్లీ Problem to the patient first stage. ఇక సెకండ్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఆడు తాళం చేయి ఎక్కడ పెట్టానో అతను పూర్తిగా మర్చిపోవడము, చుట్టాలను కూడా మర్చిపోవడం, సొంత భార్య. మా పేషెంట్లది ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మా భర్త నన్నే గుర్తుపట్టలేడు సార్, నన్ను అప్పుడు మేము కూడా లైవ్లో చూస్తాం, మీకేం కావాలి అంటే నా భార్యను ఏమంటాడు, నా బిడ్డ అంటాడు, బిడ్డను నా భార్య అంటాడు, కొడుకును అల్లుడు అంటారు. వీళ్ళు ముదిరిన దశలో ఏం చేస్తారంటే చివరికి అనుమానం అనేది ఎక్కువైపోతుంది, ఎమోషనల్గా కోపం ఎక్కువ అవుతుంది. సాయంత్రం అయిన కొద్దీ సన్ డౌనింగ్ సిండ్రోమ్ అంటారు. డే టైం కొద్దిగా బెటర్ ఉంటారు, ఈవినింగ్ తర్వాత చీకటైన కొద్దీ సన్ డౌనింగ్ సిండ్రోమ్ లోపల కోపము, ఇరిటేషను, అనుమానము, కొట్టడము, కొట్టుకోవడము చేస్తారు. కరెంట్ వైర్ కూడా ముట్టుకుంటారు. వాళ్ళకి మంచి ఏదో చెడేదో తెలియదు. మేమేమంటామంటే మా భాషలో, మన తెలంగాణ భాషలో 4-5 సంవత్సరాల పిల్లలకి ఏం తెలియదు, శరీరంలో అంగీలాగు తెలియదు, బట్టలు వేసుకోవడం తెలియదు, ఎక్కడ మూత్రం పోతారో ఎక్కడ దొడ్డికి పోతారో తెలియదు. వాళ్ళు ముట్టుకుంటారు, చేతులతో ఆడుకుంటారు. ఈ దశలో థర్డ్ స్టేజ్ లోపల వాళ్ళకు పూర్తిగా మాట్లాడడం రాదు, నిర్ణయం తెలియదు, ఒక్కటి కూడా గుర్తుపట్టడు, భార్యను గుర్తుపట్టడు, కొడుకులను గుర్తుపట్టడు. పోలీస్ స్టేషన్ కూడా వెళ్తారు కొందరు, వీళ్ళు నా ఆస్తి దెబ్బేశారు, నా భార్య కాదు నా మీదకి వచ్చి నన్ను ఏదో హర్ట్ చేస్తుందని, అంటే మొత్తము ఉల్టా పల్టా. అసలు సొంత భార్యను, సొంత కొడుకులను, సొంత బిడ్డలను గుర్తించుకోలేకపోవడం ద్వారా ఇది గాయం అనేది పేషెంట్ కంటే ఎక్కువగా కేర్ గివర్స్ అంటే ఎవరైతే ఇతన్ని చూసుకుంటారో భార్య అయినా, ఒకవేళ భార్యకు వస్తే భర్తకైనా, వాళ్ళ లోపల తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది. మీరు చెప్పింది చెప్పాలంటే psychological aspect of the dementia అనేది it is very painful to the parents కానీ వాళ్ళు ఉన్నటువంటి కేర్ గివర్స్కి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే థర్డ్ స్టేజ్లో is purely dependent on them, care givers మీద. మూత్రం పోయాలన్నా మాటలు రావు, చేత కాదు, గుర్తుపట్టడు. ఆ trauma second stage third stage అనేది very painful to the patient, painful to the neighbours, painful to the care givers, relatives. ఎంత దారుణం అంటే మేడం, మా కన్నీళ్ళు వస్తాయి. నిజంగా చెప్పాలంటే ఈ జీవితంలో ఏ బీమారు వచ్చినా బాధ లేదు, కానీ డిమెన్షియా మాత్రం రాకూడదు. మన సాక్షాత్ మన పేరు చెప్పకూడదు, కానీ మన ప్రధాని గారికి కూడా గతంలో వచ్చింది. ఆయనకు ఒక అవార్డు ఇచ్చినప్పుడు మనకి ఇలా ఫోటో ఇట్లా మొత్తం క్లోజ్ చేసి ఇట్లా కట్టేసి ఫోటో పెట్టి తీసుకున్నారు అతను. సో ఇది కామన్ అయిపోయింది. ఈ డిసార్డర్ లోపల ఎమోషనల్ గా చాలా ఇబ్బంది ఉంటది. మేము చదువుకునేటప్పుడు మా గురువులు చెప్పేవారు, బాబు ఈ ట్రీట్మెంట్ అనేది పేషెంట్లకు ఇచ్చేది కాదు, ఈ పేషెంట్ను ఎవరు కేర్ చేస్తారు, ఎవరు కేర్ గివర్ ఉంటారు, ఎవరు పట్టించుకుంటారో వాళ్ళకే ఇబ్బంది. ఎందుకంటే ఇతను ఏ క్షణంలో ఎలా బిహేవ్ చేస్తాడో తెలియదు. భార్యను బిడ్డ అంటాడు, బిడ్డ మీదకి పోయి చేతులేస్తాడు అంటే తెలియదు. వాస్తవంగా ఆయనకు ఈ మెదడు అనేది పనిచేయట్లేదు, చిన్న పిల్లలాగా అయిపోతుంది. చిన్న పిల్లాడు ఎవరినైనా ముట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎక్కడైనా ముట్టుకోవచ్చు. సో అసభ్యకరమైన ప్రవర్తనలు కూడా ఉంటాయి. కానీ వాస్తవం చెప్పాలంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఈ మెదడే ఖరాబ్ అయిపోయింది. వీళ్ళు అనుకుంటారు వీడు వరుస లేక కోడల మీద చేసి నేను చిన్నప్పుడు చూసేవాడిని, ఇప్పుడు అర్థమవుతుంది దానివల్ల వచ్చిందని, వేరే రకంగా చేసిండు, మమ్మల్ని ఇట్లా అసాల్ట్ చేసిండు అనుకుంటారు. అది అంత మెదడు ప్రభావం, మెదడులో ఆ పార్ట్స్ అన్ని ఏవైతే ఉంటాయో సెరిబ్రల్ కార్టెక్స్ ఉన్నటువంటి అమిగ్డా కానీ, సెరిబ్రల్ కార్టెక్స్ కానీ, హిప్పోక్యాంపల్ అని రీజన్స్ ఉంటాయి. ఇవి ఆ రీజన్స్ పూర్తిగా ఖరాబ్ అయిన తర్వాత మంచేదో చెడోదో తెలియదు. అందుకే మేమేమంటామంటే దయచేసి ఇది ట్రీట్మెంట్ ద్వారా పెద్దగా నయమేం కాదు. ఎక్కువగా నయమైతే మామూలుగా అంటే స్పీడును, రోగం యొక్క స్పీడును తగ్గించగలుగుతాం తప్ప రోగాన్ని తగ్గించడం అనేది అసాధ్యం. కానీ అసలైన ట్రీట్మెంట్ ఆప్యాయత కావాలి. ఎందుకంటే ఇది ఒక రోగం వచ్చింది, మనం ఏం చేయలేము. వాళ్ళకు మన ప్రేమ ఎక్కువగా అందించి వాళ్ళతో ఎక్కువగా అటాచ్ ఉంటే, ఎక్కువగా ఎమోషనల్గా క్లోజ్గా ఉండి మాట్లాడుతూ ఉంటే, స్టిమ్యులేషన్ లాగా వాళ్ళతో ఉంటే కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు. ఎప్పుడైతే మనం పట్టించుకోమో అది నరకం, అది ఇద్దరికి నరకం ఉంటుంది మేడం.
ఓకే. కేశవ్ గారు ఇంకొకటి చెప్పండి. ఇప్పుడు చాలా మంది యూత్‌లో గాని, మనం గాని చాలా సార్లు మీరన్నట్టే తాళం చెవి ఎక్కడ పెట్టామో మర్చిపోతాం. మనుషుల పేర్లు మర్చిపోతాం. అప్పుడే కలిసొచ్చిన వాళ్ళ పేర్లు మర్చిపోతాం. ఈవెన్ చాలా మంది విద్యార్థులు క్లాస్‌లో లెసన్స్ చెప్పినవి గుర్తుపెట్టుకోలేకపోవడం. ఇట్లాంటి సమస్యల్ని మనం ఎలా చూడొచ్చు? ఇది కూడా ఒక సింప్టమ్ అనుకోవచ్చు. అంటే చాలా చిన్న పిల్లల్లో కూడా ఉంటుంది, పెద్దవాళ్ళలో ఉంటుంది, వృద్ధులు కాని వాళ్ళలో కూడా ఉంటుంది. దాన్ని ఎలా చూడొచ్చు?
మీరు అడిగింది ఇప్పుడున్న వ్యవస్థలో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇవనేది చిన్నపిల్లలు అనేది వాళ్ళు గ్రోత్ స్టేజ్లో ఉన్నారు, డెవలపింగ్ స్టేజ్లో ఉన్నారు, రీజనరేటివ్ ప్రాసెస్ ఎదిగే వయసు లోపల అన్ని కరెక్ట్ పనిచేస్తాయి. ఈ ముసలోళ్ళకి వృద్ధాప్యంలో ఇవన్నీ డీజనరేట్, రివర్స్ గేర్, వెనక పోవడం తప్ప ముందుకు పోవడం ఉండదు. పిల్లల్లో ముందుకు పోవడం. పిల్లలలో మతిమరుపుకు కారణాలు first lack of interest, attention concentration ఉండి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు సినిమా చూసి ఎక్కడ హీరోయిన్ ఏం డ్రెస్ కట్టింది, ఏ హీరో ఏం చేశాడనేది పర్ఫెక్ట్గా చెప్తారు, కానీ వీళ్ళు చెప్పరు. కొద్దిగా డిప్రెషన్ ఉండవచ్చు, ఏమైనా అడ్జస్ట్మెంట్ డిజార్డర్ ఉండవచ్చు, పిల్లల లోపల ఎమోషనల్ ప్రాబ్లం ఉండవచ్చు, తల్లిదండ్రుల మధ్య ఇబ్బందుల వల్ల పిల్లల లోపల ఓవర్ నెగ్లెక్ట్ ఉండొచ్చు, అసలు ఓవర్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, ఇంకేమైనా లవ్ ఎక్కువగా ఉండవచ్చు. సో అవి అన్నీ వెరీ ట్రీటేబుల్. వాటికి మందుల ద్వారా కారణాన్ని కనుక్కొని ట్రీట్మెంట్ ఇస్తే 100కు 100% నయమే అవుతుంది. ఈ వృద్ధుల లోపల బ్రెయిన్ అనేది డీజనరేట్ అవుతుంది తప్ప మంచిగా అనేది కాదు. పిల్లలలో ట్రీటేబుల్, పెద్దవాళ్ళలో ట్రీటేబుల్ కొన్ని ఉంటాయి, అవి ట్రీట్ చేయవచ్చు. కానీ పెద్దవాళ్ళలో వచ్చే ఆల్జీమర్స్ కానీ డిమెన్షియాకి మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది ట్రీట్మెంట్.
అసలు ఎక్కడ వరకు ట్రీట్మెంట్ మందులతో వెళ్తుంది? ఒకవేళ మందులతో ట్రీట్ చేయలేము అనుకున్నప్పుడు పేషెంట్ మీ దగ్గరకొస్తే మీరేం చెప్తారు? పేషెంట్ మీ దగ్గరకొచ్చారు. అది ఔట్ ఆఫ్ ట్రీట్మెంట్ అయిపోయింది. అట్లా అని చెప్పలేరు కదా! ఏ డాక్టర్ అయినా సరే లెవెల్ బెస్ట్ ట్రై చేస్తారు కాబట్టి, మీరు చాలా కేసెస్ చెప్పారు కాబట్టి, మీ పర్సనల్ ఎగ్జాంపుల్‌లో ఎవరైనా క్యూర్ అయ్యారా?
మేడం,
అట్‌లీస్ట్ ఇంప్రూవ్‌మెంట్ ఉందా? అది ఎలా సాధ్యమైంది? లేకపోతే ఎందుకు ఫెయిల్ అయింది?
ఎస్, చాలా ఈరోజు మీరు అడిగిన క్వశ్చన్లో ఇది చాలా బెటర్ క్వశ్చన్, ఇది అవసరం కూడా.
అవి చెప్పండి.
ఎవరైతే early stage and early intervention అంటే కొద్ది కొద్దిగా తేడా ఉన్నప్పుడు 6 నెలల ముందు తెలుస్తుంది మేడం వాళ్ళకు. అయ్యో చిన్నోడు తిని ఏం చేస్తారు, ఫస్ట్ తాళం మర్చిపోతాడు. అది వెహికల్ ఉన్న వాళ్ళకి. మిగతా వాళ్ళకి ఏంటంటే ప్రధానంగా మేము చూసిన కేసులలో సార్ పొద్దుగల తింటున్నాడు తినలేదని మళ్ళీ ప్లేట్ తీసుకొని వచ్చేస్తున్నాడు సార్ అని చెప్తారు. సార్ బయటకు పోతాడు, నేను అక్కడికి పోలే కదా, నువ్వే నా అబద్ధం ఆడుతున్నాడు అంటాడు. ఇంకోటి స్నానం చేసినప్పుడు డ్రెస్సింగ్ అనేది ప్రాపర్గా వేసుకోరు, అంటే ఉల్టా పల్టా వేసుకుంటారు. ముందు కట్టేది వెనక కట్టుకోవడం కానీ, ఆ లోటా ఉంటుంది చెంబు అనేది ఉంటుంది, స్నానం చేసినప్పుడు చెంబు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు మర్చిపోయి, ఇక్కడిది అక్కడ పెట్టడము, ఇలా చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటాడు, అప్పుడప్పుడు చేస్తారు. వీళ్ళు ఏమనుకుంటారు, వీడు ఏదో చేయాలని చేస్తుండా మమ్మల్ని ఆట పట్టిస్తున్నా అని ఫీల్ అవుతారు. అప్పుడప్పుడు పేర్లను కూడా మర్చిపోతాడు, తిన్నామంటే తినలేదంటాడు, వాస్తవంగా తిట్టాడు. ఇది ప్రధానంగా నేను చూసిన ఫుడ్ కన్నా ఫస్ట్ తెలిసిపోతుంది. వీళ్ళు ఏమనుకుంటారు కదా పెద్ద మనిషి అయిపోయింది కొద్ది కొద్దిగా మర్చిపోతాడు, ఇది కామనేలే అనుకుంటారు. కానీ అక్కడే మిస్టేక్. చిన్నగా తక్కువ మోతాదులో జబ్బు ఉన్నప్పుడు మనం ట్రీట్మెంట్ ఇస్తే చాలా వరకు ఈ డిసీజ్ ప్రోగ్రెషన్ తగ్గిస్తాం మేడం. అంటే వ్యాధిని పూర్తిగా తగ్గించడం అనేది సాధ్యం కాదు. 5 సంవత్సరాలలో ముదిరిపోయి చచ్చిపోయే పేషెంట్ను మనం ఒక 15 సంవత్సరాల వరకు ప్రొలాంగ్ అంటే we can prolong the longevity of the patient, అలాని ఖచ్చితంగా మనం పెంచవచ్చు. అయితే డిసీజ్ను స్లో చేయవచ్చు, slowing of the disease process అంటారు దాన్ని. కానీ డిసీజ్ని మొత్తం తగ్గించడం అనేది అది వచ్చిన రోజు మనిషి మళ్ళీ రీబర్త్ అంటే మళ్ళీ మనం పుట్టియవచ్చు. ఇంకా రెండవది ఏంటంటే అసలైన ట్రీట్మెంట్. ఇది ఓన్లీ ట్రీట్మెంట్ ఏంటంటే అందులో మెదడు లోపల అసిటైల్ కోలిన్ అనే ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది. ఆ న్యూరో ట్రాన్స్మిటర్ తగ్గడం ద్వారా ఇది వస్తుంది అనేది కొంతవరకు ప్రూవ్ అయింది. దానికి మనము ఎసిటైల్ కోలిన్ ఇన్హిబిటార్స్ అని మెమాంటిన్, డోనోపెజిల్ అని కొన్ని డ్రగ్స్ వచ్చాయి. ఆ డ్రగ్స్ కొంతవరకు పనిచేస్తున్నాయి. పూర్తిగా నయం చేయడం అనేది ఈ రోజు వరకు కాలే. వాటితో పాటు అంటే ఒకటి మెడికల్ ట్రీట్మెంట్, రెండోది నాన్ ఫార్మకాలజికల్ ట్రీట్మెంట్ అంటే సైకోథెరపీ, సైకలాజికల్, సోషల్ ఇంటర్వెన్షన్ అంటారు. ఈ మెదడుకు ఇప్పుడు శరీరానికి మనం ఎక్సర్సైజ్ చేస్తే ఎట్లుంటుంది, మెదడు కూడా కండరాలతోటే ఉంటుంది కదా. ఇవి కండరాలకు ఎక్సర్సైజ్ చేస్తే స్టిఫ్నెస్, ఫిట్నెస్ అనేది వస్తుంది. దీని కూడా మెదడుకి ఎక్సర్సైజ్ ఉంటుంది, బ్రెయిన్ ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. మెదడు చురుకుగా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఒక భాష మీద ఇంట్రెస్ట్ చూపించడము, లేదు అంటే ఇతరులతో మాట్లాడము, పేపర్ చదవడము, టీవీలు చూడడము, పాటలు వినడము, ఏదో ఒక రకంగా బ్రెయిన్కు స్టిమ్యులేషన్ లాగా ఏదో యాక్టివిటీ ఉండాలి. పిల్లలు ఉంటే పిల్లలకి అప్పచెప్తే పిల్లలతో ఆడుకోవడము, మాట్లాడము, ఇంకెవరితోటైనా ఉండడం, అంటే బిజీ ఇన్ సంథింగ్, ఏదో ఒక రకంగా వ్యాపకంలో ఉన్నప్పుడు బెటర్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న ఇప్పుడు ఫోన్లు వచ్చిన తర్వాత కూడా ఇవి చూడమని ఇవన్నీ అంటే స్టిమ్యులేషన్ చేసుకుంటూ ఉండాలి. రెండోది ఏంటంటే బాడీ కూడా ఇంపార్టెంటే. ప్రతిరోజు నడక కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, ఇంకా దైవ ప్రార్థనలు కానీ ఏదైనా చేస్తే కూడా బెటరే. వాటితో పాటు మీరు అన్నారు కదా లైఫ్ స్టైల్కి ఇబ్బంది ఏమైనా ఉన్నట్టయితే ఆ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది ఇక్కడ ఎసెన్షియల్, మస్ట్ అండ్ మోస్ట్ అన్నట్టు ఇంపార్టెంట్. దానికి ఏం చేయాలంటే వాళ్ళకి బీపీ ఉంటే ఖచ్చితంగా బీపీ ద్వారా కూడా మనకు వాస్కులర్ డిమెన్షియా అనేది వస్తుంది. సో స్ట్రోక్ ద్వారా కూడా వచ్చేస్తుంది. బీపీ ఉన్న వాళ్ళు, రక్తపోటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మందులు వాడాలి. వాళ్ళ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే వైద్యం ద్వారా నయం చేసుకోవాలంటే there must be under control of the illness, అదొకటి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో షుగర్ కూడా ఎక్కువైపోతుంది కదా, షుగర్ కంట్రోల్ ఉండాలి. ఇంకే జబ్బులు ఉన్నా కూడా ఇవన్నీ కోమార్బిడిటీస్ అంటారు, ఇవి ఉన్నా కూడా వాటి అన్నిటిని నియంత్రించుకుంటే ఖచ్చితంగా చాలా బెటర్ ఉంటుంది. అంతేకాకుండా మీరు అన్నదానిలో కూడా ఫుడ్ ఒకటి వస్తుంది మేడం, మెడిటేరియన్ డైట్ అని అంటారు. అంటే ఎక్కువగా ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఫలాలు కానీ, మామూలుగా ఆలివ్ ఆయిల్ ఎక్కువ వాడతారు, ఫిషెస్ చేపలు లాంటివి ఎక్కువ తీసుకోవడం ద్వారా, గింజలు ఎక్కువ తీసుకోవడం ద్వారా ఖచ్చితంగా కొద్దిగా మార్పు అనేది ఫారిన్ దేశాలలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. కాకపోతే ఎవరైతే జంక్ ఫుడ్స్ ఎక్కువ వాడతారో, షుగర్ ఎక్కువ కాంటెంట్ ఉంటారో, ఎక్కువ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయో, ఇవి వాడడం ద్వారా ఇంప్రూవ్మెంట్ ఏమో కానీ ఉన్న రోగం అనేది ఎక్కువైపోతుంది. దీని అన్నిటికంటే మనం కొన్ని దూరం పెట్టవలసిన మద్యం వదిలిపెట్టాలి, పొగ తాగడం వదిలిపెట్టాలి, ఇవి అనవసరమైన ప్రెషర్స్, కొడుకులది బిడ్డలది సెటిల్మెంట్లు కాలేదు అది అనేది కూడా బంద్ చేసేసుకోవాలి. అయితే దానికంటే ముఖ్యమైనది లవ్ అండ్ ఎఫెక్షన్ ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మేడం. ఎందుకంటే ఇది ఎమోషనల్ డిజార్డర్. సొంత భార్యను గుర్తుపట్టలేడు, సొంత కూతుర్ను భార్య అంటాడు, మా ముందే అంటారు నా భార్య సార్ అంటే. మళ్ళీ కొద్ది తర్వాత స్టిమ్యులేషన్ చేసి బాబు నువ్వు కరెక్ట్ చెప్పు, వాళ్ళు ఎవరో వేరే రకంగా ఉన్నారు, నువ్వు కరెక్ట్ చెప్పు అంటే క్లూ ఇస్తే అవునా నా బిడ్డ అంటారు. కానీ వాళ్ళు ఆ ఎమోషనల్గా ఒక భార్యను బిడ్డ, ఒక బిడ్డను వైఫ్ అనేటప్పుడు నిజంగా మాకు కూడా కన్నీళ్ళు వస్తే బాధ అనిపిస్తుంది. నేను ఒకటే అనుకుంటాను, జీవితంలో ఏ బీమారు వచ్చినా దయచేసి ఈ ఆల్జీమర్స్ కానీ డిమెన్షియా కానీ రావద్దు. వస్తే వాళ్ళ కుటుంబం అదొక నరకం. నరకం అనేది మనం అక్కడ చూస్తామో చూడమో, ఉందో లేదో తెలియదు. కానీ ఈ నరకం ఎట్లుంటదంటే ఆయన బట్టలు ఉండవు, ఏముండదు, అంత హైపర్ సెక్సువాలిటీ పోతుంది, ఎక్కువ మాట్లాడుతుంటాడు, కొన్ని సందర్భాలు తక్కువ మాట్లాడుతుంటాడు, కొడతాడు, కరెంట్ వైర్లు ముట్టుకుంటాడు, గిన్నెలు ముట్టుకుంటాడు, బట్టలు తీసేస్తాడు, వాళ్ళని ముట్టుకుంటాడు, వరుస వాయువులు అనేది ఏమీ తెలియదు, ఏమీ తెలియదు, అంత ఘోరమైన స్టేజ్లో ఉంటాడు. దీనికి ఈ ట్రీట్మెంట్ అనేది కేర్ గివర్స్కే ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. కేర్ గివర్స్ ఈ పేషెంట్ను చూసుకొని ఈయన పెట్టే టార్చరు వాళ్ళకు జబ్బులు వస్తున్నాయి, వాళ్ళు డిప్రెషన్ గురవుతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకంటే ఈయన కొట్టచ్చు, తిట్టచ్చు, ఏమైనా చేయవచ్చు, తెలియదు కదా. సో వాళ్ళకు మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఇది తప్పని బీమారి, ఏదో పుణ్యం దేవుడు మీకు ఒక అవకాశం ఇచ్చిండు, మీరు పుణ్యం చేసుకుంటే మీ కుటుంబాలు మీ పిల్లలకు మంచి జరుగుతుంది. మీరు ఎక్కువ టెన్షన్ పడి మీరు తప్పు చేస్తే, మీరు మంచిగా చూసుకోకపోతే మీ కుటుంబాల్లో రావచ్చిన కొద్దిగా నెగటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అనేది ఇస్తుంది.
ఖచ్చితంగా ప్రేమ, ఆప్యాయత, వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. మెదడుకు సంబంధించి తగ్గే బీమారు కాదు కాబట్టి తల్లిదండ్రులు, వాళ్ళకు ఉన్నటువంటి బంధువులు, కేర్ గివర్స్ కొద్దిగా అర్థం చేసుకొని రోజు ఆయన మూత్రం పోస్తాడు, అన్ని చేస్తాడు, ఘోరంగా వాసనలు వస్తాయి, చాలా ఇబ్బంది ఉంటుంది. రోజుకొక ప్రొద్దున ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట, రాత్రి ఒక గంట మినిమం కేటాయించినట్టయితే మీరు వాళ్ళతోటి మాట్లాడడం ద్వారా, వాళ్ళ దగ్గరగా ఫిజికల్ టచ్ చేయడం ద్వారా, దగ్గర తీసుకోవడం ద్వారా ఆయనకి ఇష్టమైన వాళ్ళ బిడ్డలైనా, కొడుకులైనా, మనవలైనా, మనవరాలైనా ఒంటరిగా వదిలిపెట్టకూడదు. ఇప్పుడు ఏం డ్రాబ్యాక్ ఏంటంటే చాలా మంది మెమొరీ క్లినిక్స్ అని డిస్టిక్లలో కానీ హైదరాబాద్లో ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, డే టైం మనం జాబ్ పోతాం కదా, డే క్లినిక్ తీసుకుపోయి అలా పడేసేస్తారు. So emotional deviation, emotional detachment ఉన్న కాడ ఇది ఎక్కువ కోపానికి వస్తున్నారు వాళ్ళు. కొత్త వాళ్ళు కనబడడం ద్వారా మరింత జబ్బు పెరిగే ఆస్కారం ఉంటుంది. పట్టించుకోకపోవడం అనేది చాలా చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక వృద్ధాప్య సమస్య కాదు, ఇది ఒక కుటుంబ సమస్య కాదు, ఇది ఒక సమాజ సమస్య కాదు, ఇది ప్రపంచం మొత్తం ఒక సమస్య. కాబట్టి ఖచ్చితంగా మనం పట్టించుకోవాలి. అందరు పట్టించుకోకపోతే ఇది నిజంగా బాధాకరమైంది. కాబట్టి మనం మాట్లాడాలి, వాళ్ళతో ప్రేమను పంచుకోవాలి, వాళ్ళ బాధలను షేర్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు చేయాలని చేస్తలేరు, అది జబ్బు లక్షణము. ఇన్ని రోజులు ప్రేమగా చూశారు, ఇన్ని రోజులు ఆస్తులు సంపాదించారు, మీకు రోగాలు వస్తే మీ ఎంటబడి అప్పులు చేసైనా మిమ్మల్ని బతికించారు. ఇప్పుడు మీరు చూసుకోకపోతే ఎలా? మనము 25 సంవత్సరాల దాకా పెంచుతున్నారు, కేవలం 5 నుంచి 10 సంవత్సరాలు. మనం వాళ్ళని పట్టించుకోకపోతే ఎలానో ఒకసారి మానవత్వ హృదయంతో ఆలోచించండి. ఇది భయంకరమైన బీమారి. మీరు పట్టించుకోకపోయినా, మీరు ఇబ్బందులు గురి చేస్తే మీ వంశంలో ఇది అనువంశికంగా వచ్చే జబ్బు కాబట్టి ఆ పాప పరిహారం, పాపంతో జబ్బు వస్తే నేను కూడా యాక్సెప్ట్ చేయను, కానీ కర్మ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోండి. ఎగతాళి చేస్తారు. నేను కూడా కొంతమంది చూశాను, సార్ 70 ఏళ్ళు 80 ఏళ్ళు సార్ బతికిన కాడికి చాలు కదా సార్, ఇంకెన్ని రోజులు బతుకుతాడు సార్, ఎందుకు ఈ నరకం అంటారు. కానీ కొందరు సార్ మా నాన్న వల్లనే మేము ఇంత ఆస్తులు వచ్చేసినాయి, బాగా కష్టపడి మమ్మల్ని ఎదిగించాడు. నాకున్న చిన్నపాటి ఎక్స్పీరియన్స్, దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది లేదా నాకు తెలియదు, కానీ ఎవరైతే చిన్నప్పటి నుంచి విపరీతంగా కష్టపడ్డారో, ఎవరైతే పిల్లల గురించి దారుణంగా దారుణంగా 24 గంటలు కష్టపడి ఓల్డ్ ఏజ్ వచ్చిన వాళ్ళ లోపల ఈ డిమెన్షియా అనేది విపరీతంగా నాకు నా అనుభవం బట్టి చెప్తున్నా మేడం, వాళ్ళు చాలా సఫరర్. కానీ పిల్లలు కూడా కొందరు చూసుకుంటున్నారు, మా నాన్న మాకు ఇల్లు లేకుండా ఏం లేకుండా సార్ మాకు ఇల్లు కట్టించాడు, ఉద్యోగాన్ని పెట్టాడు, మా నాన్నని ఇలా చూడడం మేము చూడలేకపోతున్నాం, ఎన్ని పైసలైనా నువ్వు 100 కోట్లు పెట్టినా తగ్గేది కాదు కదా, ఈ జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అని వాళ్ళ లోపల ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఎవరైతే ఎమోషనల్గా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటున్నారో ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. దయచేసి ఒంటరిగా వదిలిపెట్టకండి. ఒంటరిగా వదిలిపెట్టడం అంటే ఒక పాపం కంటే చాలా బాధాకరమే. ఎందుకంటే ఈ రోజు నేనైనా మీరైనా ఈ సమాజమైనా నడవగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది, బతకగలుగుతుంది అంటే వాళ్ళే కదా, మనం వాళ్ళ ప్రోడక్ట్స్ కదా. మనం మర్చిపోతే మనం ఇట్లా వీళ్ళని పట్టించుకోకపోతే ఖచ్చితంగా అది మనకైనా మన పిల్లలకైనా ఇంపాక్ట్ ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఓల్డ్ ఏజ్ అనేది it is an asset to the nation. వాళ్ళ అనుభవాలను మనం తీసుకోవాలి, వాళ్ళ బాధ, వాళ్ళ అనుభవాలను తీసుకున్నాం, వాళ్ళ ఎనర్జీని వాడుకుంటున్నాం, వాళ్ళు సంపాదించిన దాని కుటుంబ సభ్యులు అన్ని కోట్ల కోట్ల ఆస్తులు తీసుకుంటున్నారు. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం పట్టించుకోకపోవడం నిజంగా ఈ ప్రపంచంలో ఈ మానవీయత లేకపోతే, హ్యూమన్ టచ్ అనేది లేకపోతే ఈ జన్మకు అర్థము సార్థకత అస్సలే ఉండదు. అర్థం లేకుండా సార్థకత లేకుండా ఎన్ని కోట్లు ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు గారు, ప్రభుత్వాలకు కూడా కనీసం కృతజ్ఞత భావం ఉండాలి. రేపు ఈ లీడర్లు కూడా ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అవుతారు, రేపు పెద్ద పెద్ద అయిన వాళ్ళు, వాళ్ళందరికీ ఒక్కసారి నేను ఈ సందర్భంగా మన ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేదంటే వాళ్ళని వదిలిపెట్టకండి. కుటుంబాలు వదిలిపెడుతున్నాయి, సమాజం వదిలిపెడుతుంది, ప్రభుత్వాలు వదిలిపెట్టద్దు. వాళ్ళ శ్రమను మనం దోచుకున్నట్టే ఆ శ్రమకు మనం గుర్తింపాలి. వాళ్ళు ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళకు కూడా మనం ప్రేమ ఆప్యాయత పంచితే వాళ్ళు మన లోపల ఒక్కరు కదా. వృద్ధాప్యాశ్రమాలు పెట్టి ఆ రకంగా కూడా చేయకుండా ప్రభుత్వాలే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల దగ్గర ఉంచండి. పిల్లల దగ్గర ఉన్న వాళ్ళ లోపల కొంత మార్పు, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దట్టు కూడా ప్రేమగా చూసుకోవాలి. ఏదో నామినల్ గా మందులు వేస్తున్నాం, పడుకోబెట్టు సార్ ఉంటుండని, పోతే పోనీ సార్, మత్తు ఎక్కువేంటి సార్, వాడు ఏమన్నా కానీ అని చెప్తున్నా. వాళ్ళని కూడా నేను చూశాను, వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. చిన్నప్పుడు అమ్మ వాళ్ళనే నాన్న వాళ్ళనే వీళ్ళు ఇంత స్థాయికి ఎదిగి కూడా చివరి దశలో ఈ పాపం మాత్రం ఎవరు చేసినా పాపం మళ్ళీ తలగాలని నేనైతే కోరుకుంటా. తల్లిదండ్రుల నుంచి వచ్చిన వాళ్ళం, తల్లిదండ్రులకు అన్యాయం చేస్తే అది నాకైనా మీకైనా ఎవరికైనా ఈ సమాజానికైనా మంచిది కాదు. ఇదొక సమస్యగానే చూడకండి, ఇదొక బాధాతప్తమైన సంఘటన. జీవితంలో ఏదో ఒక సమస్యలో ఇది కూడా ఒక సమస్య. ఆ సమస్య కూడా ఒక ఇది కుటుంబ గాథ కాదు, సమాజ గాథ కాదు, ఒక విషాదంగా మూస్తున్నది. చాలా మంది విషాదంగానే చనిపోతున్నారు. వాళ్ళ బాధలు మేము ఫేస్ టు ఫేస్ చూసినప్పుడు మనం కొన్ని సందర్భం నవ్వుతుంటారు, అబ్బా ఇట్లా రివర్స్ మాట్లాడాడు కదా, నవ్వుకోవడము, బాధపడము. బట్ ఏదైనా అదొక వైకల్యంగానే, ఒక డిజేబిలిటీగానే మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ డిజేబిలిటీకి మనందరం సమాజం ఈ రోజు కనీస గ్రాటిట్యూడ్ ఉన్నట్టయితేనే అటు ప్రభుత్వాలైనా సమాజమైనా మీరైనా మనమైనా చేస్తే ఖచ్చితంగా ఈ రోగాన్ని కంట్రోల్ చేయగలుగుతాం. We never prevent it, but we can control the symptomatology. ఆ బాధను తీవ్రతను తగ్గించగలుగుతాం. బాధను పూర్తిగా తొలగించకపోయినా, దూరం చేయలేకపోయినా తగ్గించగలుగుతాం. అప్పుడే మన హ్యూమన్ టచ్, మనము మనుషులు అనే దానికి అర్థం పరమార్థం ఉంటుందని అనుకుంటాను.
Thank you Keshav గారు. మొత్తానికి అల్జీమర్స్ గురించి కారణాలు, అట్‌లీస్ట్ వాళ్ళకన్నా కూడా మీరు చెప్పినట్లు కేర్ గివర్స్‌కి ఆ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వడము, అట్‌లీస్ట్ గవర్నమెంట్ దీని మీద ఎక్కువ ఫోకస్ చేయడము, ఇవన్నీ కూడా చేయాల్సినవే. Thank you so much ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్‌లో. ఎందుకంటే ఇది అవసరమైన విషయం. చెప్పలేము ఏ వృద్ధాప్య దశలో ఎవరికొస్తుందో కూడా ఊహించలేము కాబట్టి కొంత అవగాహన ఉంటే మీరన్నట్టు ముందు మెజర్స్ తీసుకుంటే అట్‌లీస్ట్ ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా మరీ తమతో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా తమ జీవితం గడపగలుగుతారు. సో, అటువంటి అవేర్‌నెస్ సమాజంలో ఏర్పడాలని దేశవ్యాప్తంగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఇంటర్వ్యూ ముగిద్దాం. Thank you Keshav.